శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి సంబంధించిన ఎంతో ప్రత్యేకమైన జాతక ఫలితాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు ప్రధానంగా సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి అంశం గురించి చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే సాయంత్రం ఆరు గంటల ఈ జనవరి ఇరవై ఎనిమిది బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత సింహరాశి వారి జీవితంలో ఒక ఆకస్మిక పరిణామం జరగబోతుంది. ఇది ముందే తెలుసుంటే మీరు నిజంగానే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితులు కూడా ఉండేవని చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు ఈ వీడియోని చివరి వరకు చూసినప్పుడే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, సింహరాశి వారు తమ విలువను తగ్గించుకోవడం ఏమాత్రం కూడా వీరికి ఇష్టం ఉండదు. ఎక్కడైనా కూడా చాలా ప్రత్యేకమైన గుర్తింపు రావాలని, ఏది చేసినా కూడా చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళాలని వీరికి ఎప్పుడు ఆలోచన ఉంటుంది. అలాగే గౌరవం కోసం, గుర్తింపు కోసం చాలా ముఖ్యంగా ఎప్పుడూ కష్టపడుతూ ఉంటారని చెప్పాలి. బయటకు ఎంతో బలంగా కనిపించినా లోపల మాత్రం ఎన్నో రకాల ఆలోచనలు దాచుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా సింహరాశి వారికి ఏంటంటే వీరు ధైర్యంలో చాలా గొప్ప వ్యక్తులని చెప్పాలి. ఏ ఏ పని కూడా చేయడానికి అందరూ భయపడినా కూడా వీరు ఆ పనిలో మాత్రం ఏ మాత్రం భయపడక ప్రతిదీ కూడా దృఢ నిశ్చయంతో ఎంతో శక్తి సామర్థ్యాలతో చేస్తూ ఉంటారు. వీరికి పోటీతత్వం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఉండి, లేదంటే చాలా కొన్ని విషయాలలో పోటీ లేకుండా ఉంటే వీరు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించడానికి చాలా ఎక్కువ సమయాన్ని తీసుకుంటారు. కానీ అదే ప్రత్యేకంగా వీరికైనా పోటీ ఉన్నట్లయితే ఆ పనిని పది రోజుల్లో చేయాల్సిన పనిని కూడా మూడు రోజుల్లో చేసి చూపించడం వీరికి చాలా ఆనవాయితీగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఉండేటువంటి ధైర్యం సింహం సింహానికి ఏమాత్రం కూడా తీసిపోనటువంటి ధైర్యం, ఏ విధంగా కూడా తగ్గనటువంటి ధైర్య సాహసాలు వీరి సొంతమని చెప్పవచ్చు. ప్రత్యేకంగా ఎవరైనా తనను నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా వీరు చాలా వరకు డీప్గా హర్ట్ అవుతారు. తమ శ్రమను గుర్తింపు కావాలని ఎప్పుడూ కోరుకుంటారు. ప్రత్యేకంగా వీరు ఈ లక్షణాలే ఈరోజు జరిగే సంఘటన కూడా ఎంతో ముఖ్యమైనటువంటి మూలంగా ఉండబోతుంది. ఇటీవల కాలంలో సింహరాశి వారు ఎందుకో అసంతృప్తిలో ఉన్నారు. ఒక విషయం మీ చేతి మీ చేతిలో లేనట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఎదురు చూసినటువంటి స్పందన, ఫలితం రాలేదని మనసులో కాస్త బాధపడుతూనే ఉన్నారు. కానీ మీకు తెలియకుండా పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నాయని మీరు ఈరోజు గమనించాలి. ప్రత్యేకంగా ఏంటంటే మీరు కొన్ని కొన్ని విషయాలు మన చేజారిపోయాయి, ఇంకా మనకు అవకాశం లేదని మీరు ఎక్కడైతే బాధపడ్డారో, మరి ఇప్పుడు ముఖ్యంగా ఆ రోజు ఆ దానికి సంబంధించిన దాంట్లోనే మీకు అనేక రకాలైనటువంటి పరిస్థితులు ఈరోజు మీకు ఎదురు కాబోతున్నాయి. ఇప్పుడు అసలు ముఖ్యమైనటువంటి విషయానికి వస్తే, జనవరి ఇరవై ఎనిమిది బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక అనుకోని, మీరు అస్సలు ఊహించని సమాచారం మీ దగ్గరకు వస్తుంది. అది ఎలా వస్తుందంటే, మీరు ఊహించని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రావడం కానీ, లేదా మెసేజ్ రావడం కానీ జరుగుతుంది. అయితే ఈ వార్త దేని గురించి అంటే, మీరు దాదాపు ఇక అన్నీ కూడా ఇక ఈ అవకాశం మనకు రాదు, ఇంక దీని గురించి మనం ప్రయత్నం చేయటం కూడా అనవసరం అని భావించినటువంటి ఒక అంశానికి సంబంధించిన ఒక శుభవార్త అనేది కావచ్చు, లేదా మీరు దాదాపు వదిలేసినటువంటి విషయం గురించి ఈ వార్త వస్తుంది. ఈ సమాచారం ముఖ్యంగా మీకు గౌరవాన్ని తీసుకొస్తుంది. మీరు సరైనదే చేశారన్నటువంటి నిర్ధారణ మీకు వస్తుంది. ఒక తలుపు మూసిన చోట మరొక తలుపు కూడా తెరవబడి ఉంటుందనే ఒక నమ్మకం కూడా మీలో కలిగేలా ఈ పరిస్థితులు అయితే తీసుకురాబోతున్నాయి. ఇంకా కూడా మరి ఏంటి ఈ పరిస్థితి, దేని గురించి సాయంత్రం వచ్చే వార్త అంటే, ముఖ్యంగా ఇది మీరు చేసే పనికి సంబంధించినటువంటి ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం కానీ పనులు కానీ చేసేవారికి ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా ఉంటుంది. ఆగిపోయినటువంటి అవకాశం మళ్ళీ మీకు రాబోతుంది. లేదా మీకు విలువను గుర్తించే మాటలు కూడా కొందరు మీకు ఫోన్ ద్వారా చెప్పవచ్చు. అంటే కొందరు మీ యొక్క పనిని గుర్తించి మీ నిజాయితీని మెచ్చుకొని మీకు ప్రత్యేకంగా అప్రిషియేషన్స్ ఇవ్వటం కూడా కావచ్చు. అలాగే మీ ఆగిపోయిన పనులన్నీ ఒక్కొక్కటి రావడం కూడా ఈరోజు ఈ సమయం దాటిన దగ్గర నుంచి, ఏదైతే ఆరు గంటల ముప్పై నిమిషాలు ఉందో అది దాటిన తరువాత నుంచి ప్రత్యేకంగా మీకు ఏదైతే పనులు ఆగిపోయాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ముందుకు రావడం జరుగుతుంది. దీనివల్ల ఈ సమయంలో మీ ముఖంలో చిరునవ్వు ఖచ్చితంగా ఉంటుంది. నేను అనుకున్న పని, నేను చేయాలనుకున్న పని ఇన్ని రోజుల తర్వాత నాకు నెరవేరుతుంది. మరి నేను ఇన్ని రోజులు ఎంతో ప్రయత్నం చేసినా, ఎంతో ఎదురు చూసినా రానిది ఈరోజు ఊహించిన విధంగా నాకు వస్తుందని మీ యొక్క సంతోషానికి, ఆనందానికి అడ్డు ఉండదు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చూసి ఒక్కసారి ఆశ్చర్యపడతారు. మరి ఈరోజు మీ సంతోషాన్ని చూసి వారు కూడా చాలా వరకు ఆనందిస్తారు. అలాగే మీకు రావాల్సిన గుర్తింపు ఇదే కానీ వారు కూడా మిమ్మల్ని నమ్మడం జరుగుతుంది. అలాగే మీకు మరింత మంచి ప్రోత్సాహాన్ని కూడా వారు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా మరి బయట సమాజంలో కూడా ఈ పరిస్థితుల తర్వాత ప్రత్యేకంగా మీకు కొన్ని గుర్తింపుకరమైనటువంటి మాటలు, మరి ప్రత్యేకంగా మీ గురించి కొంత పొగడడం కూడా జరుగుతుంది.
మరి ఈ పరిణామం ఏం జరుగుతుందంటే, ఇదేంటంటే అధికారి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నుంచి మీకు ఇది రాబోతుంది. అలాగే మీ యొక్క ప్రతిభను గమనించినటువంటి వ్యక్తి ద్వారా మీరు ఈ యొక్క మంచి వార్తను వింటారు. లేదా పూర్తిగా అనుకోని మూడో వ్యక్తి ద్వారా కూడా ఇది రావచ్చు. ఇది మీరు అడిగినది కాదు. మీ అర్హత మీ యొక్క అర్హత చూసి, మీ కష్టాన్ని చూసి, మీ సమస్యలు చూసి మీకు ఊరటను కలిగించేందుకు ఆ దైవం పంపిందే. ఎందుకంటే ఇందులో ప్రత్యేకంగా ఈరోజు గ్రహస్థితి కూడా పూర్తిగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే బుధగ్రహం బలంగా పనిచేస్తుంది. సూర్యుడి ప్రభావం సింహరాశిపై ప్రత్యక్షంగా ఉంటుంది. దీనివల్ల కమ్యూనికేషన్ ద్వారా శుభవార్త, గుర్తింపు, పేరు, అనుకోని అవకాశం ఈ మూడు కూడా కలుగుతాయి. దానివల్లనే సాయంత్రం తర్వాత ఈ ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. అయితే ముఖ్యంగా దీనివల్ల మీ జీవితంలో అనేక విధమైనటువంటి లాభ నష్టాలు కూడా ఉంటాయి. నష్టాలు కాదండి, చిన్న జాగ్రత్తలు మాత్రమే. అదేంటంటే ఆత్మవిశ్వాసం పెరగడం, మీ యొక్క స్థానం బలపడడం, భవిష్యత్తుపై స్పష్టత రావటం, ఇవన్నీ కూడా మీకు మంచి లాభాలుగా ఉంటాయి. మీ జీవితంలో మీరు మరింత ముందుకెళ్లేందుకు ఇవి చాలా సహకారంగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే చిన్న జాగ్రత్త ఏంటంటే ఆనందంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. ప్రతి మాటను నమ్మకండి. అలాగే ఈ సమయంలో ప్రశాంతంగా స్పందించండి. అవసరమైతే ఒక రాత్రి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఏదైనా తొందరపాటు నిర్ణయం మీకు కలిసి రాదని చెప్పాలి. అయితే ముఖ్యంగా ఇందులో అతి అత్యంత ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే బుధవారం గణేశుడికి దీపం వెలిగించండి. అలాగే పచ్చని వస్త్రం లేదా పచ్చి పూలు దానం చేయండి. పచ్చి పప్పులండి, గమనించాలి. పచ్చి పప్పులు దానం చేయండి. ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మరి జపించడం మీకు మరింత అనుకూల పరిస్థితులను అయితే తీసుకొస్తుంది. సింహరాశి మిత్రులారా, మీ సమయం వస్తుంది. మీ విలువను ఎవరూ శాశ్వతంగా దాచలేరు. ఇలా మీకు వచ్చిన అవకాశాన్ని కూడా మీరు ఎక్కడా మిస్ చేసుకోకుండా చాలా వరకు మరి కష్టపడి దాన్ని సాధించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సింహరాశి వారు తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మరొక మంచి వీడియోతో తప్పకుండా మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు. స్వస్తి.